అండి, welcome to my channel. Service మరియు ఫ్యామిలీ పెన్షన్లకు సంబంధించి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీకి సంబంధించి అతి ముఖ్యమైన సమాచారం అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా additional quantum of pension A Q P service మరియు ఫ్యామిలీ పెన్షన్లకు ఇద్దరికీ కూడా వర్తిస్తుందండి. అయితే దీనికి సంబంధించి కొన్ని తేడాలు అయితే ఉంటాయి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా సర్వీస్ పెన్షనర్ల గురించి కనుక గమనించినట్లయితే వీరు ఏపీక్యూ పొందటానికి ప్రత్యేకంగా ఎలాంటి డాక్యుమెంట్లు కూడా ట్రెజరీకి సమర్పించాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ట్రెజరీ సిస్టంలో వారి పుట్టిన తేదీని ముందుగానే నమోదు చేసి ఉంటారు. ఇక డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు మరియు వంద సంవత్సరాల వయస్సులో రావాల్సినటువంటి ఈ యొక్క అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఆటోమేటిక్గా జనరేట్ అవుతుందండి. ఇక ఫ్యామిలీ పెన్షన్ల విషయానికి వస్తే పాత పెన్షన్ పేపర్లలో పీపీఓలో అయితే కొంతమంది ఫ్యామిలీ పెన్షన్లు పుట్టిన తేదీనైతే సరిగ్గా నమోదు కాకపోవడం వల్ల, తప్పుగా నమోదు కావడం వల్ల వారికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందడంలో కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయండి. ఇక ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షనర్లు ఏక్యూపీని పొందటానికి ఏం చేయాలనే విషయాన్ని కనుక గమనించినట్లయితే ముందుగా ఫ్యామిలీ పెన్షనర్లు తమ పుట్టిన తేదీనైతే సరి చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ తేడా ఉన్నట్లయితే మార్చుకోవటానికి ఈ చర్యలు అయితే ఖచ్చితంగా పాటించాలి. మీ పుట్టిన తేదీకి సంబంధించిన సరైన ధృవీకరణ పత్రాలను అంటే బర్త్ సర్టిఫికెట్ని అయితే మీ ట్రెజరీ కార్యాలయంలో సమర్పించాలి. ఇక రెండవది వచ్చేసి సమర్పించిన డాక్యుమెంట్లని నోటరీ అయితే చేయించుకోవాలండి. ఇక మూడవది ట్రెజరీ అధికారులు మీ పుట్టిన తేదీని సరిచేసి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందటానికి మీకు సహాయం అయితే చేస్తారు. ఇక ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే సరైన పుట్టిన తేదీని నమోదు చేసిన తర్వాతనే మీకు ఈ యొక్క అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది వర్తిస్తుందండి. కాబట్టి ఈ విషయంలో ఎవరు కూడా వెంటనే అంటే డేట్ ఆఫ్ బర్త్ ఏదైనా తప్పు ఉన్నట్లయితే వెంటనే మనం సరి చేసుకోవడం అయితే మంచిది. ఇక మీరు ఏ వయసులో ఎంత శాతం అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వస్తుందో ఈ ట్రెజరీ అధికారులను సంప్రదించాల్సి అయితే ఉంటుందండి. మీకు ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలు అయితే చేయడం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.